Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే అడిగి తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే నిన్న స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు చూసుకున్నా కూడా పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది, పెద్దగా మార్పు ఏం లేదు. కొన్ని కొన్ని మండీలకి అయితే స్టాక్ అయితే తగ్గింది కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి వేలంపాట్లు జరగడానికి. దాని తర్వాత వచ్చినా కూడా స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు అలాగే వచ్చింది, కానీ స్టాక్ అయితే పెరగలేదు. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో కూడా ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు ఎనభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక అనంతపురం మార్కెట్లో నిన్న టాప్ రేట్లు ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. చూద్దాం ఈరోజు ఈ రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.